హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి మదనపల్లిలో జరిగిన విషయం గురించి అయితే మాట్లాడుతున్నాను. మరి రుషిక అనే చిన్న పాప, 7 ఇయర్స్ ఆ పాపకి. 7 ఇయర్స్ అంటే 7 సంవత్సరాలు. 7 సంవత్సరాలకి ఈ కులవర్ధన్ అనే యువకుడు ఆ పాపను చంపి డ్రమ్ములో అయితే ఒక రోజు అంతా పెట్టేశాడు. మరి ఆ డ్రమ్ములో పెట్టి ఆ తర్వాత మిస్సింగ్ కేసు ఫైల్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు పోలీస్ సార్ వాళ్ళు వచ్చేసి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే ఇలా అని చెప్పి అన్నీ తెలిసింది కదా. చిన్న పాప, ఎంత చిన్న పాప అంటే అంత చిన్న పాప, 7 ఇయర్స్. మొత్తం అంతా యూతే. ఎక్కడ ఏ కేసుల్లో ఇరుక్కుంటూ ఉన్నారంటే కారణము యూతే. మొత్తం కేసులలో ఇరుక్కుంటున్నారు. అయినా కానీ వాళ్ళకైతే భయం అయితే లేదు. ఫోక్సో చట్టము ఇలాంటి పెద్ద పెద్ద కేసులు ఉన్నా కానీ యూత్ మొత్తం అంతా తాగుడు మానలేదు, గంజాయి అలవాటు మానలేదు. పెద్ద పెద్ద శిక్షలు ఉన్నా కానీ భయపడడం లేదు. అది కారణం ఏందో తెలియదు కానీ వాళ్ళైతే ఆ కేసులకు అసలు భయపడమే లేదు యూత్ మొత్తం అంతా. ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని, ఆ పాప ఆత్మఘోష ఎలా క్షోధించిందంటే అలా క్షోధించి ఉంటుంది. మరి ఆ కన్న తల్లిదండ్రులు వాళ్ళు ఏడుస్తుంటే ఆ వీడియో చూడంగానే ఎంత ఏడుపు వచ్చిందంటే అంత ఏడుపు వస్తుంది. మరి చిన్న పాప, 7 ఇయర్స్ పాప. ఈ చట్టాలు ఇవన్నీ ఉన్నా కానీ యూత్ ఎందుకు భయపడడం లేదు? మొత్తం మత్తుకైతే బానిస అయిపోతున్నారు. అది ఎవరు వైఫల్యమో? ఎవరు వైఫల్యం అంటే తల్లిదండ్రుల వైఫల్యమే. కొడుకు అడగంగానే బైక్ కొనిస్తారు, డబ్బులు ఇస్తారు ఖర్చులకి. ఇదే 1990 సంవత్సరంలో అక్కడ ఆ సంవత్సరంలో పుట్టిన వాళ్ళైతే తల్లిదండ్రులు వెనకంచి, తల్లిదండ్రులు ఈరోజు కష్టపడుతున్నారే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఆ తల్లిదండ్రులు హెల్ప్ చేసేవాళ్ళు. అప్పుడు పుట్టిన వ్యక్తులు యూత్ వాళ్ళందరూ తల్లిదండ్రులు హెల్ప్ చేసి మా అమ్మ నాన్నలు కష్టపడుతున్నారని చెప్పేసి వాళ్ళ వెనకంటి పోయి కష్టపడుతున్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? ఫ్యాషన్, ఖాళీగా తిరగడము ఫ్యాషన్ అయిపోయింది. ఖాళీగా తిరగడం అంటే మద్యం తాగడము, ఎవరైనా అమ్మాయిలు చీట్ చేయడము. అమ్మాయిలు అంటే వదిలేసినా కానీ చిన్న చిన్న పాపలు, చిన్న చిన్న పాపలు, 7 ఇయర్స్ ఓల్డ్, 7 సంవత్సరాలు వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేయడము, గంజాయి కొట్టడము, ఇలాంటి ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాకుండా చేస్తారు. మరి యూత్ మొత్తం అంతా ఏం చేస్తారో వాళ్ళకి తెలియకుండా చేస్తారు. మరి ఒక్కసారి కేసు మీద పడి కోర్టులకు తిరిగితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ అనేది ఎలా ఉంటుందో అనేసి. కానీ వీడు చేసిన ఈ కులవర్ధన చేసిన అనేవాడు వాడు చేసింది ఏంటో తెలుసా? ఆ పాపను చంపి డ్రమ్ములో పాతి పెట్టాడు. ఆ నీళ్ళలోనే ఉండిపోయింది ఆ పాప. ఆ పాప నీళ్ళల్లో తేలుతూ ఉంటే ఎంత బాధ వేస్తుందంటే అంత బాధ వేస్తుంది. కాకపోతే కర్మ అనేది ఎవరు వదిలిపెట్టదు కదా, కర్మ అనేది ఎవరు వదిలిపెట్టదు కాబట్టి ఈరోజు శవం అయితే తేలాడు. నిన్న ఆ పాపను చంపేశాడు, ఈరోజు చెరువులో శవం అయితే తేలాడు. మరి కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు కదా. ఈరోజు ఓ వ్యక్తిని నువ్వు చంపినావు, నువ్వు మగోడు అనుకుంటున్నావు, చంపి ఒక మగోడిని నేను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. ఆ కర్మ అనేది నిన్నైతే వదిలిపెట్టదు కదా. ఆ కర్మ అనేది వదిలిపెట్టదు కాబట్టి ఈరోజు శవం అయితే లేవు. మరి అది ఇప్పటికి కూడా పోలీస్ సార్ వాళ్ళు చెప్పడం ఏంటంటే, అతను మా దగ్గర నుండి తప్పించుకొని చనిపోవడం అయితే జరిగిందని చెప్పి ఈరోజు అక్కడ పోలీస్ సార్ వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగింది. అదొక మిస్టరీ అనుకోవాలి అంతే వాడి పరిస్థితి. మొత్తం అందరూ యూత్ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ గంజాయి కొట్టడము, ఈ మందు కొట్టడం దయచేసి ఆపండి, దయచేసి ఆపండి. ఫోక్సో చట్టం పడితే ఎలా ఉంటుందో ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది. ఫోక్సో చట్టంలో చాలామంది అయితే అరెస్ట్ అయ్యారు. మరి 20 ఇయర్స్, 30 ఇయర్స్ జైల్లోనే. ఒక యూత్ దేశం బాగుపడుతుంది అని చెప్పని ప్రతి ఒక్కరు అంటారు. ఎక్కడైనా కానీ యూత్ పాల్గొనాలి, యూత్ పాల్గొనాలి, ప్రతి ఒక్క కార్యక్రమంలో యూత్ పాల్గొనాలి, యూత్ వల్లే దేశం బాగుపడుతుంది అంటారు. యూత్ దేంట్లో పాల్గొంటుంది తెలుసా? మద్యం తాగడము, గంజాయి కొట్టడము, ఇలాంటి వాటిల్లో పాల్గొని వాళ్ళ తల్లిదండ్రులకు కన్నీరు మిగులుస్తున్నారు. అంతేగాని ఏమీ చేయట్లేదు అసలు దేశానికి. కానీ కనీసం దేశం అంత దూరం లేకపోయినా కనీసం ఇంట్లో వాళ్ళకి, అరే నా తల్లి ఎలా కష్టపడుతుంది, నా తండ్రి ఎలా కష్టపడుతున్నాడు, నేను ఖాళీకి తిరిగితే ఎలా మరి అనేసి ఒక్కడంటే ఒక్కడు కూడా పట్టించుకోడు. వెళ్ళడము, తాగడము, గంజాయి కొట్టడము, ఇలా చిన్నపిల్లల్ని హెరాస్మెంట్ చేయడము, చంపేయడము, వాణ్ణి వీళ్ళు చంపేయడము. దేవుడు ఒక మనిషి పుట్టుకిచ్చింది దేనికి?
మనిషి పుట్టుకిచ్చిన తర్వాత ఏదో ఒక మంచి పేరు సంపాదించుకోవాలనేసి. మంచి పేరు సంపాదించుకోక పర్వాలేదు కానీ ఎదుటి వ్యక్తి హాని చేయకుండా బ్రతకాలనేది నా కోరిక. ఎదుటి వ్యక్తి ఎవరికైనా కానీ హాని చేయకూడదనేసి నా సంకల్పం అది. ప్రతి ఒక్క యూత్కి నేను కూడా ఇది కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికంటే ఒక్కరికంటే ఇది తెలియజేస్తున్నాను, ఎవరికి హాని చేయొద్దండి. యూత్ వల్లే దేశము జాబులు చేసి చైనా, అమెరికా ఇలాంటి పెద్ద పెద్ద దేశాలతో మనం పోటీ పడాలి. కానీ సొంత దేశంలో చిన్నపిల్లల్ని చంపేసి ఖాళీగా తిరుక్కుంటూ ఇలా ఉంటారు కదా, ఎక్కడ పోతుంది మన దేశం అసలు? అనేక దేశాలతో పోటీపడి ఎకనామీలో కూడా 4th ప్లేస్కి వచ్చింది మన ఇండియా. కానీ ఇప్పటికి కూడా రేపులు, హత్యలు ఇవి మాత్రం ఆగడం లేదు. కారణం ఏంటి, ఎక్కడ ఫెయిల్ అవుతుందో కానీ అది తల్లిదండ్రుల నుంచి కావచ్చు. దయచేసి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అని రాని, ఏ స్టేట్లో అయినా కానీ గవర్నమెంట్లు ఎక్కడొచ్చినా కానీ ముఖ్యంగా గంజాయి కానీ వీటిని అరకట్టండి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ, ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా కానీ వాళ్ళైతే గంజాయిని అయితే అరికట్టాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏ తప్పు చేసిన యూత్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేయాలని పోలీసు వారి వారికి అయితే నేనైతే అడుగుతున్నాను. మరి ఇది మాత్రం దయచేసి గమనించండి. ఒక చిన్న వయసులో చనిపోతున్నారు యూత్ పిల్లలు, చిన్న వయసులో చంపేస్తున్నారు. మీరు చనిపోతున్నారు, ఎదుటి వ్యక్తిని చంపేస్తున్నారు. మనకు జీవితం ఇచ్చింది దేవుడు. ఏదో మూడు పూట్ల తిని పని చేసుకొని హ్యాపీగా ఉండాలని చెప్పని ఆయన మన పుట్టుక కారణం అయ్యాడు. మరి దీన్ని మీరేం చేస్తున్నారు? మద్యం తాగడము, గంజాయి కొట్టడము. గంజాయిని అయితే అరకట్టాలని మనస్ఫూర్తిగా అయితే గవర్నమెంట్ వారికి అయితే నేనైతే తెలియజేసుకుంటున్నాను. నా తరపు నుంచి తెలియజేసుకుంటున్నాను. మరి ప్రతి ఒక్క యూత్ ఖాళీగా లేకుండా ఏదో వర్క్ చేసుకోవాలని చెప్పి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క యూత్ తెలుసుకోండి. మరి మీకు ఒకవేళ పలా మనిషిని ఇబ్బంది పెట్టే బదులు మీ తల్లిదండ్రులను అడిగితే వాళ్ళైతే పెళ్లి చేస్తారు కదా. పెళ్లి చేస్తే అప్పుడు మీకు ఆ కష్టబాధ్యతలన్నీ తెలుస్తాయి. అమ్మా నాన్న నాకు పెళ్లి చేసేయండి అని చెప్తే వాళ్ళు హ్యాపీగా మీకైతే పెళ్ళి అయితే చేస్తారు. మరి ఆ పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు తెలుస్తుంది మీకు లైఫ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేసి మీకైతే తెలుస్తుంది. మరి అంతేగాని ఎదుటి మనిషి చంపేంత అర్హత నీకైతే లేదు.
ఈరోజు ఆ పాపను నువ్వు చంపేసావు నిన్న, ఈరోజు నువ్వు శవం అయితే లేవు. కర్మ అయితే ఎవరిని వదిలిపెట్టదు. ఇదైతే మీరు తెలుసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. గంజాయిని అయితే నివారణ చేయండి. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ, ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా కానీ గంజాయిని అయితే మాత్రము నివారణ చేయండి. మరి ఉంటాను మరి. జై హింద్, జై భారత్.